జలదుర్గం గ్రామ ప్రజలకు ఉదయ కాలములో మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. మరి ప్రియులారా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకసారి మా హృదయపూర్వక వందనాలు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనములో ఇలాగ రాయబడింది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవుడు లోకాన్ని ప్రేమించిన దేవుడు ఈ భూమి మీద ప్రియ సోదరి సోదరులారా, మరి ఆ పరలోక రాజ్యం ఇవ్వడానికి దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి పంపించాడు. ఈ భూమి మీదకి పంపించిన దేవుడు ఆయన సెలవిస్తున్నాడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరంటే కొందరు కాదండి, అందరూ. ఈ భూమి మీద ఎవరూ శాశ్వతం కాదు, అందరూ ఆ అనుగ్రహి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందుకు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో, ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవమని దేవుని వాక్యము సెలవిస్తుంది. సోదరి సోదరులారా, మరి ఈ పాపం అనేది ఎలా వస్తుంది? మనిషి ఒకరికి తలంపుల ద్వారా, చెడ్డ మాటలు మాట్లాడటం ద్వారా, మరి కామము, క్రోధము, మదము, మాత్సర్యము, కొట్లాటలు, వ్యభిచారము, దొంగతనము, మోసము, ఇలాగ మానవుడు అనేక విధాలుగా చేసి పడిపోయి చెడిపోయి మానవుడు మరి పడిపోతున్నాడు. అందుకు దేవుడు సెలవిచ్చే మాట ఏంటంటే, పాపము చేసే ప్రతి మనిషి పాప ప్రక్షాళన జరగాలి. మరి పాపం ప్రక్షాళన జరగాలంటే ఎడ్ల రక్తం చేత కానీ, గొడ్ల రక్తం చేత కానీ, మరి గొర్రెల రక్తం చేత కానీ, ఏ రక్తం చేత కూడా మానవుడు చేయలేడు. కానీ మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక పరిశుద్ధుని రక్తం చిందించబడాలి. ఆ పరిశుద్ధుడు పాపం లేని వాడై ఉండాలి, శాపము లేని వాడై ఉండాలి, మనుషులందరి కొరకు బలియాగం కావాలని కన్నతండ్రి అయిన దేవుడు, పరలోకమందున్న ఆ దేవుడు, ఆకాశము సింహాసనము, భూమి ఆయన పాదపీఠము, అటువంటి ఆత్మస్వరూపమైన దేవుడు తన ప్రియకుమారుడుగా ఈ భూమి మీదికి పంపించాడు. ఆయన మానవ జీవితం ఎత్తి కనీసం ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవింప జీవించి నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరని సవాలు విసిరాడు. అందుకే ఆయన ఇలాగే వీధుల్లో వచ్చి చెప్పాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందాలని మరి చెప్పాడు. మారు మనసు అన్నాడు కానీ నీ కులము కానీ మతము కానీ ఏది ఒకటి మార్చుకోవడానికి అవసరం లేదు. కానీ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
మనలో ఉన్నది ఆత్మండి. మనలో ఉన్నది ఏది? ఆత్మండి. ఆ ఆత్మ ఒకసారి బయటికి వెళ్ళిపోతే ఈ శరీరము మన ముప్పై నలభై సంవత్సరాలు కాపురం చేసిన మరి ఇల్లాలు పెట్టుకోదు, మరి అన్నదమ్ములు పెట్టుకోరు, తల్లిదండ్రులు పెట్టుకోరు, ఎంబడే ఊరి బయట తీసుకొని పోయి శ్మశానములో మట్టిలో కలిపేస్తారు. మరి ఎందుకు ఈ మట్టి శరీరము ఇన్ని పాపాలు చేసి ఆ ఆత్మ నరకానికి జారిపోతుంది? ఆ నరకానికి జారిపోకుండా ఆ ఆత్మను కాపాడడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. ఆత్మలు మరి ఆత్మయే జీవింపజేస్తున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనమని దేవుడు సెలవిచ్చాడు. ఆత్మల స్వరూపైన దేవుడు, మరి ఆత్మల తండ్రైన దేవుడు నీ కొరకు నా కొరకు శిలువ మరణం పొందాడు. నీ పాపముల నిమిత్తము నా పాపముల నిమిత్తము ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తం కార్చాడు. ఆయన కాలు చేతుల్లో మేకులు దిగబడ్డాయి, ఆయన ప్రక్కలో బల్లెపుడు దిగింది, అలాగే ఆయన శరీరం అంతా ముళ్ళ కొళ్ళ చేత చీల్చబడింది. ఆయన మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడుగా లేచిన ప్రభు సెలవిస్తున్నాడు, సమస్త భారం వహిస్తున్న ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని సెలవిస్తున్నాడు. ఓ సోదరి సోదరులారా, ఈ చక్కటి మాటలు మీరు విని మీరు ఎక్కడ ఉన్నా సరే, మరి ఏ స్థితిలో ఉన్నా సరే, మీరు పనికి పోతున్నారా, మీరు బైక్ మీద వెళ్తున్నారా, మీరు ఎక్కడ వెళ్ళినా సరే ఒక్కసారి గమనించుకొని ఈ యొక్క శబ్దమిత్రం ద్వారా వింటున్న ఈ మంచి మాటలు, రెండు మాటలు మీరు విని మీ హృదయంలో ఉంచుకోండి. మరి ఏం చేయాలయ్యా మేము అని మీరు ఒకసారి మమ్మల్ని ప్రశ్నించవచ్చు. మీరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ రెండే రెండు మాటలు, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు, సూక్ష్మములో మోక్షమండి, సూక్ష్మములో మోక్షము, రెండే రెండు మాటలు. అవునండి, మనం ఎవరికైనా తప్పు చేస్తే నన్ను క్షమించు అంటాం, ఎమ్మడే వాళ్ళు క్షమిస్తారు. అలాగే పరలోకపు తండ్రి కూడా మన సమస్త పాపములు క్షమించి ఆయన మరి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నేనే పరలోక రాజ్యానికి మార్గమే ఉన్నానని సెలవిస్తున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, మరి ఈ భూమి మీద మనము ఎంత సంపాదించినా, ఏది కట్టుకొని ఉన్నా అన్ని విడిచిపెట్టి వెళ్లాల్సిందే. ఖాళీ హాత్ ఆయా ఖాళీ హాత్ జాయేగా, కుచ్ లానా దేనా కుచ్ భీ నహీ, సబ్ కుచ్ భీ ఇధర్ छोड़ के జానా పడేగా. మరి ఏమి లేదు, దో దిన్ కా జిందగీ దో దిన్ కా మేళా అంటే రెండు నాళ్ళు తిరునాళ. ఈ తిరునాళ ఈ మూడు రోజుల ముచ్చట ముగించుకొని మనం వెళ్ళిపోవచ్చిన వారమై ఉన్నాము. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇందులోనే కనబడి అందులోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది బ్రతుకున్నప్పుడే ఇది నాది, ఇది నాది, ఇది నాది అని మనం వాదులాట పెట్టుకుంటున్నాం, కానీ ఏదైతే ఇది కాదని దివ్యగ్రంథమైన బైబిల్ చెబుతుంది. మరి అన్నీ విడిచిపెట్టి నీవు వెళ్ళాలి ఒక రోజు, ఏది నీతో రాదు. నీవు వట్టి చేతులతో తల్లి గర్భంలో వచ్చావు, వట్టి చేతులతోనే వెళ్ళిపోవాలని చెబుతుంది దేవుని వాక్యం.
ప్రియ సోదరి సోదరులారా, మనం కట్టుకున్న బట్టలు రావు, మన శరీరము రాదు, ఏమీ రాదు. కానీ మనలో ఉన్న ఆత్మ పరలోక రాజ్యానికి సంబంధించిన ఆత్మ. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ లోక రాజ్యము గురించి ఆయన చెప్పలేదు, పరలోక రాజ్యం గురించి చెప్పాడు. మన తాతలు తండ్రులు చెప్పేవాళ్ళు ఒక స్వర్గము ఒక నరకము ఉంది నాయనా అని. మరి పుణ్యం చేసుకుంటే స్వర్గం వస్తుంది, పాపం చేస్తే నరకంలో పడిపోతాము అని చెప్పేవాళ్ళు. అది వాస్తవమే. కానీ దాని మార్గము మరి యేసుక్రీస్తు ప్రభు తెలియజేశాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, వేరే మార్గము లేదని సెలవిచ్చాడు. మరి దానికి ప్రక్షాళన ఏదంటే విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించవా ప్రభు అంటే చాలు. సోదరి సోదరులారా, ఇది చక్కటి సమయం, ఇదే అనుకూలమైన సమయం, ఇది దీనికి మించిన సమయం లేదు. ఇటువంటి మంచి మాటలు మీరు విని మరి మార్పు చెంది మరి మీరు ఒకసారి మీ నోటితో యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకుంటే అప్పుడు మీరును మీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఈ చక్కటి మాటలు విన్న మీరందరూ కూడా ఇది కులము కాదు, ఇది మతము కాదు, ఇది మార్గము, సత్యము, జీవమని నమ్మి పరలోక రాజ్యం సొంతం చేసుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మా పిల్లలు మరి కరిపత్రాలు ఇస్తున్నారు, చదవండి, అందులో గ్రహించండి. మరి అందులో మా ఫోన్ నెంబర్ ఉన్నాయి, మాకు ఫోన్ చేయండి. మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.